ఆసుపత్రికి తీసుకువెళ్తాడు, ట్రీట్మెంట్ చేయిస్తాడు, డబ్బు కూడా కడతాడు. అలా కట్టేసిన రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. తన భర్త ఎక్కడున్నాడని, తనని తీసుకొచ్చిన వ్యక్తి ఎక్కడున్నాడని చెప్పి అడుగుతుండగానే ఇప్పుడే బిల్ పే చేసి వెళ్ళిపోయారని చెప్పి అనడంతో వెనకాలే వెళుతుంది. కానీ ఎక్కడ కూడా ఇక రాజ్ కార్ అయితే కనిపించదు. ఇక ఇంట్లో అయితే రాజు చనిపోయాడని మీరు నమ్మాలి, రాజు చనిపోయాడు, కావ్య పిచ్చిదానిలా ఏదో మాట్లాడుతుందని చెప్పేసి మీరు ఎందుకు కావ్య మాటని పట్టుకుని నిజమనుకుంటున్నారు? పెద్దవాళ్ళగా మనం ఏ విషయాన్నైనా ముందుగా జీర్ణించుకోగలగాలి అని చెప్పేసి రుద్రాణి చెప్తూ ఉంటుంది. ఈలోగా కావ్య నా భర్త బ్రతికి ఉన్నాడు అని చెప్పేసి బయట నుంచి లోపలికైతే వస్తుంది. ఇక్కడ చూస్తే రాజు ఆమెని ఇంటికైతే వెళుతూ ఉంటారు. ఏంటి బావా నువ్వు అసలు ఎవరో గురించి నువ్వెందుకు పట్టించుకున్నావు? నువ్వెందుకు అంత కంగారు పడుతూ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళావు? అసలే నీ పరిస్థితి బాలేదు, నీకు అసలేం గుర్తుకు లేదు. అలాంటప్పుడు నువ్వు అలా వెళితే నువ్వు ఎక్కడైనా మిస్ అయితే నా పరిస్థితి ఏంటి అని ఎందుకు ఇలా చేసావు? అయ్యో పాపం, తను ఎవరో నా దగ్గరకు వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది. మన కళ్ళ ముందు ఒక వ్యక్తి ఇక బాధపడుతూ ఉంటే మనం ఎలా చూస్తూ ఊరుకుంటామో, అందుకే ఆసుపత్రిలో జాయిన్ చేశాను అంతే, అంతకు మించి ఏముంది? సాటి మనిషిగా ఆ మాత్రం సహాయం చేయగలిగే స్టేజ్లో ఉన్నాం కదా, గతాన్ని మర్చిపోయినంత మాత్రాన మానవత్వాన్ని మర్చిపోలేం కదా అని చెప్పేసి అంటూ ఉంటే రాజు తన మంచితనాన్ని ఇంకా విడిచిపెట్టలేదు. మంచితనం ఎక్కడో మారుమూల ఇంకా దాగే ఉంది. కానీ రాజు, నీ మంచితనం నాకు అవసరం లేదు, నీ ప్రేమ నాకు కావాలి, నువ్వు నా వాడివి కావడం మాత్రమే నాకు ముఖ్యం. ఇలా నీకు గతం కనుక గుర్తుకొచ్చిందంటే నన్ను అసహించుకుని నా నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తావు. ఈలోపే నిన్ను నా వాడిగా పరిచయం చేయాలి, నా వాడిగా నేను నా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక ఇలా ఆలోచించుకుంటూ రాజుకి లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఉంటుంది. రాజు కనీసం తను టచ్ చేస్తేనే ఎవరో పరాయి వ్యక్తి టచ్ చేసినట్టుగా అసలు ఎగ్నెస్ట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అలా రాజు తనని చూస్తూ ఉంటే రాజు నేను టచ్ చేసినా సరే తనకి ఇక కోపం వస్తుంది. కాకపోతే ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతున్నాడు. రాజు ఇలా ఉండకూడదు, రాజు నా వాడిగా ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. నన్నే ప్రేమించాలి, తన గతం తన కళ్ళ ముందుకి ఈ జన్మలో రాకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ కావ్య వచ్చిన తర్వాత భర్త బ్రతికే ఉన్నాడని చెప్పడంతో, ఇదిగో నీ కోడలికి పిచ్చి మరింతగా ముదిరిపోయింది వదిన, నువ్వు నమ్మిన నిజాన్ని ఇక తన చెల్లెలు చూపించిన రిపోర్ట్స్ని వీటన్నిటినీ నమ్మాలి అని, ఇక రాజు తిరిగి రాడు అని చెప్పి తను నమ్మాలి అని చెప్పి తనకి చెప్పండి వదిన. ఎందుకు తనని అలా వదిలేస్తున్నారు? రేపు మనల్ని పది మంది పది రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, తన విషయంలో మనల్ని అవమానపరుస్తూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అదంతా పడడం అవసరమా? ఇప్పటికే పుట్టెడు దుఃఖంలో ఉన్న ఈ కుటుంబం మళ్ళీ మాటలతో కూడా చిత్రహింసలు భరించాలా అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఈలోగా ఇక ఇక్కడ చూస్తే ఎట్టి పరిస్థితిలోని కూడా మీరు ఎంతన్నా సరే నా భర్త బ్రతికున్నాడు, బ్రతికున్నాడు, బ్రతికున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. నిజంగానే పిచ్చి పట్టేసిందేమో అని ఆ కుటుంబం అంతా ఒక్క క్షణం ఆలోచించడం మొదలు పెడుతుంది. నా భర్త బ్రతికి ఉన్నాడు, అమ్మమ్మ గారు మీరైనా నమ్మండి, అత్తయ్య మీరైనా నమ్మండి, మావయ్య గారు కళ్యాణ్ నమ్మండి, నా భర్త బ్రతికున్నాడు, నేను నా భర్తని చూశాను, నా భర్తే నన్ను ఆసుపత్రిలో జాయిన్ చేశాడు అని చెప్పి అంటూ ఉండగా నిజంగానే పిచ్చి ముదిరిపోయింది. రాజు కనుక కావ్యని చూస్తే రాజు రాకుండా దూరంగా ఎందుకు ఉండిపోతాడు? రాజు ఎందుకు తనని ఆసుపత్రిలో జాయిన్ చేసి వెళ్ళిపోతాడు? తను రాజే అయి ఉంటే ఎందుకు తనని పట్టించుకోడు అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుంది. అది కూడా కరెక్టే కదా అన్న ఆలోచన, నిజంగానే కావ్య విషయంలో ఏదో జరిగిందన్న భయం ఆ కుటుంబాన్ని ఇక చాలా రకాలుగా ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటుంది. ఇక ఈలోగా సీతారామయ్య వస్తాడు. ఇన్ని రోజులుగా ఇక సీతారామయ్య ప్రస్తుతమున్న పరిస్థితిలో దూరంగా ఉండడం జరుగుతుంది. తన ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రం కాబట్టి సీతారామయ్యకి నిజం తెలియదు. కానీ సీతారామయ్యకి గుండె పగిలే నిజం తెలుస్తుంది. బయలుదేరతాడు, తను ఇంటికి తిరిగి రావడానికి వస్తాడు. ఇక మనవరాలు చెప్పే మాటలు నిజం కాదు అని కొట్టిపడేసిన ఆ కుటుంబానికి నా మనవరాలు చెప్పింది నిజం అని చెప్పేసి గట్టిగా వాదిస్తూ లోపలికి వస్తూ ఉంటాడు. అలా వచ్చేసరికి బావ, నువ్వు ఇక్కడ జరిగింది అంతా తెలుసు, నా మనవడు ఇక లేడు అని మనం అనుకున్నాం, కానీ ఉన్నాడు అని కళావతి నమ్ముతుంది. తన నమ్మకం నిజమని నేను చెప్తున్నాను. ఏంటి నాన్న, తనంటే ఏదో పిచ్చి ప్రేమ, అనుభవం లేని వయసు, ఏదేదో వాగుతుంది, కానీ మీరు అనుభవం ఉన్నవారు, మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలా అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే, నేను సాక్ష్యం లేకుండా మాట్లాడడం లేదు, ఆసుపత్రిలో చూపించుకుని ఇంటికి వస్తున్న నాకు రాజు ఎదురుపడ్డాడు. ఇక ఆల్రెడీ విషయాలన్నీ తెలిసే రాజు చనిపోయాడని కుటుంబం అనుకుంటుంది. సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్ దాటిపోయిందని నాకు అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే నేను బయలుదేరాను. అలా బయలుదేరేసరికి అక్కడ రాజు నాకు కనిపించాడు. కారు దిగుతాము అనుకునే సమయంలోనే రాజుని ఎవరో ఒక అమ్మాయి వచ్చి కారు ఎక్కించుకుని తీసుకుని వెళ్ళిపోయింది. నేను కావ్యలా పరుగులు పెట్టలేను. ఆ ఏరియా సీసీటీవీ ఫుటేజ్ తెప్పించుకున్నాను. అందులో నా మనవడి రాజుని నేను చూశాను. చనిపోయాడు అనుకుంటున్న మీ అందరి కళ్ళు తెరిపించి నా మనవరాలికి కాస్తైనా ఉపశమనాన్ని కలిగించాలి అని చెప్పేసి ఆ వీడియోనైతే తీసుకొచ్చాను. రాజు ఎక్కడున్నాడో ఇక నా మనవరాలే చూసుకుంటుంది అని చెప్పేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ని అందరి ముందు చూపిస్తాడు. అలా అందరి ముందు సీసీటీవీ ఫుటేజ్ చూపించడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు, నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. రాజు చనిపోయాడు, ఇక రాడు. రాజు చనిపోతే ఆ రాజ్యం ఏమవుతుంది? ఇక సైనికులు అలాగే అక్కడ ఉన్న శత్రువులు అలాగే మాటు వేసుకుని ఉన్న అందరి పాలు అయిపోతుంది. ఆ రాజ్యం బలహీన పడిపోతుంది అన్నట్టుగా ఎప్పుడైతే రాజు చనిపోయాడో, కుటుంబం బలహీనపడిందో ఆ బలహీనతను బలంగా మార్చుకోవాలి, ఇక్కడ రాజు రాడని కంపెనీ సీఈఓగా కొడుకుని నిలబెట్టాలి అనుకున్న రుద్రానికి రాజు బ్రతికున్నాడన్న నిజం మింగుడు పడని ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అలా రాజు బ్రతికే ఉన్నాడు అన్న నిజాన్ని సీతారామయ్య తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న సీతారామయ్య ఇంట్లో అందరి ముందు సీసీటీవీ ఫుటేజ్లో తన మనవడికి సంబంధించిన ఒక వీడియోని చూపించి తన మనవడి పక్కనున్న ఆ లేడీ ఎవరు అని చెప్పి ప్రశ్నించడం అయితే జరుగుతుంది. తను ఎవరు? నా భర్తని తను ఎందుకు తీసుకుని వెళ్ళిపోయింది? తనకి నా భర్తకి ఏంటి సంబంధం అని చెప్పేసి అనుకుంటూ నేను బయలుదేరుతాను. ఈ సిటీలో ఎక్కడున్నా ఆ అమ్మాయిని నేను పట్టుకుంటాను, నా భర్తని తిరిగి తీసుకొస్తాను అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట క్లిక్ చేయండి.